నా పేరు ప్రభాకర్ సంగం అండి. నేను రీసెర్చ్ స్కాలర్ని, School of Life Science, University of Hyderabad. గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ దమనకాండ, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దమనకాండ పైన అనేక విద్యార్థి సంఘాలు ఏకమై ఈ నిరసనను తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ఈ తెలంగాణ గడ్డ అంటేనే పోరాటాల గడ్డ. ఈ పోరాటాల గడ్డ అంటేనే భూమి పోరాటం. ఎన్నో ఏండ్ల నుంచి జరుగుతున్నటువంటి ఈ భూమి పోరాటానికి విముక్తి జరిగిందని మేము అనుకున్నాం. కానీ మళ్ళీ ఈ గవర్నమెంట్ రూపంలో మళ్ళీ ఆ భూమి పోరాటాన్ని తీసుకొచ్చి విద్యార్థులను రెచ్చగొట్టి అనేక సమస్యలను గురి చేస్తున్నది, అనేక సమస్యలను సృష్టిస్తున్నది. స్వచ్ఛంగా పచ్చగా ఉన్నటువంటి ఈ జీవ ఎకోసిస్టాన్ని నాశనం చేస్తూ ఈ భూములను లాక్కునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఈ యూనివర్సిటీకి సంబంధించిన భూములను యూనివర్సిటీకి అప్పచెప్పండి. మీరు రాజకీయ లబ్ధి కోసమో ఇంకేలా లేకపోతే ఇంకా వేరే వేరే ఇతర కార్యక్రమాలకు మీ కార్యక్రమాల ద్వారా అభివృద్ధి పథంలో ఈ తెలంగాణ నడిపించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ఈ హైదరాబాద్ యూనివర్సిటీ తల్లి పడుతున్నటువంటి గోసని చిన్న పాట రూపంలో తెలియజేస్తా. హైదరాబాదు విశ్వవిద్యాలయ క్యాంపసు హైదరాబాదు విశ్వవిద్యాలయ క్యాంపసు తల్లడిల్లుతుందిరో, అమ్మలాంటి ఈ భూమినే అంగడి బొమ్మను చేసిండ్రురో, ఎన్నెన్నో బంధాలు పెనవేసుకున్నటి పచ్చని అడివమ్మరో, కంట కన్నీరు చూడండిరో, ఈ చదువమ్మ ఒడిలోన సల్లంగా మేముంటే మీ కడుపు మంటేందిరో, ఈ అడవిని ఆగమే చెయ్యొద్దురో, HCU భూమి పోరు జాగేరో, దండుగా దండు గట్టి కదలరో, అరే బరిగీసి కొట్లాడరో, అడ్డు నిలిసి పొలిమేర దాటించరో, పచ్చని అడివమ్మ నేల కొరుగుతుంటే పక్షుల రోదనినరో, మనసంతా అల్లాడిపోతుందిరో, అభివృద్ధి పేరుతో భూముల చెరబట్టి విధ్వంసమే చేస్తుండ్రు రో, గేరిల్లా యుద్ధమే చేయండి రో, సకల జీవరాశి సల్లంగా బతికేటి సక్కని అడివమ్మరో, తల్లికై కొట్లాడమంటుందిరో, ఈ రాకాసి మూకలు గుంపుగా గుమిగూడి రాకి రంపాన పెడుతున్నారో, లాఠీల దౌర్జన్యమే చూడరో, ఎవడబ్బ సొమ్మిదిరో గద్దలోలే తన్నుకపోతుండ్రురో, ఇక పోరాట జెండెత్తరో, దండగట్టి రణరంగమే చెయ్యరో, తరతరాల ఈ పోరాట స్ఫూర్తిని తను వెళ్ళదలుచుకోరో, మనకింకా మనమింకా వెనుకడిగే వెయ్యొద్దురో, నడిసేటి దారుల పోరాటతో వల్ల మన అన్నలున్నారు రో, దండుగట్టి యుద్ధమే గెలవాలి రో, HCU తల్లి గుండె వగిలేరో, మూగ జీవాల గోస వినరో, అరే బరిగీసి కొట్లాడరో, అన్యాయంగా అరిగోస పెడుతుండ్రు రో, స్వాలాభాకాంక్షతో కక్ష గట్టి ఈ నేలమ్మ ప్రాణాలు తీయొద్దురో, మమ్మిట్ల ఎడబాపి సంపొద్దురో, క్యాంపసు భూములు మావని ఎవడైనా కబ్జా చెయ్య వస్తే యుద్ధమే చెయ్యమందో, నేనింక పోరాట నావనందో, ఎవడబ్బ సొమ్మిదిరో గద్దలోలే తన్నుక పోతుండ్రు రో, అన్నలార పోరాట జెండెత్తరో సిద్ధమై యుద్ధమే గెలవాలి రో. కాబట్టి మా భూమి కోసం మేము పోరాడుతున్నటువంటి ఈ పోరాటానికి న్యాయం చేకూర్చమని అనేకమైనటువంటి విద్యార్థి సంఘాలను, మేధావులను కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. హెచ్సియుకి సంబంధించి ఇప్పటికి దాదాపు వారం రోజుల నుంచి కూడా నిరసన చేపడతా ఉన్నారు. చూడొచ్చు, ఇక్కడే టెంట్లు వేసుకొని నిరసన ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు పడుతున్నటువంటి ఆవేదనను ఒకసారి ఆలోచించి వీళ్ళకి తగైన న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా విద్యార్థి నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నారు, ఖచ్చితంగా నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన ల్యాండ్ని తీయకూడదు, అది అక్కడే ఉండాలి, ఎలాంటి అభివృద్ధి చేయకపోయినా పర్లేదు, వన్యప్రాణులకు కావచ్చు, చెట్లకు కావచ్చు, వాటికి నష్టం కలిగించొద్దు, మా యూనివర్సిటీని భూములను కాపాడండి అంటూ కూడా వాళ్ళ ఆవేదనను చూస్తా ఉన్నాము. వీడియో జర్నలిస్టు కిరణ్తో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.